హాయ్ అండి, welcome back to మన తెలుగు కిచెన్. సంక్రాంతి అంటేనే పిండి వంటలు. మరి అలాంటిది ఇంట్లోనే మనం ఫ్యామిలీకి, మరి హాలిడేస్ కాబట్టి పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు. హెల్తీగా చేయడానికి సింపుల్గా మీకు టూకీగా చెప్పడం జరిగింది. ఇక్కడ మనం తీసుకున్నవి మాత్రం మన వీడియోలో ఉన్న స్వీట్స్ Boondi Laddu, Mysore pak, Kajjikayalu, తర్వాత Kalakand. ఇక్కడ కజ్జికాయలు మాత్రం బెల్లము, నల్ల నువ్వులు, గోధుమ పిండితో చేసినవి. టూకీగా అన్నాం కదా, మరి ఇక్కడ ఫుల్ వీడియోస్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు వీటిలో ఏది మీరు లైక్ చేస్తారు మీ ఇంట్లో వాళ్ళు, దాన్ని మీరు పర్ఫెక్ట్ కొలతలతో చెప్పడం జరిగింది. ఆ వీడియోస్ తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? మరి సింపుల్గా ఎలాగో చెప్పుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నది మాత్రం కేవలం 2 కప్పుల శనగపిండితో తయారు చేసిన లడ్డూలు. 2 కప్పుల శనగ అంటే మెజర్మెంట్ కప్. 2 కప్పుల శనగపిండికి 2 కప్పుల చక్కెర, తర్వాత పాకానికి ఒక 3/4 కప్పు వాటర్ పోసి మనం పాకం వచ్చిన తర్వాత తీగ పాకం మనం తయారు చేసుకున్న బూందీని వేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనము ఇలా లడ్డూలు చుట్టుకోవడమే. ఇక ఫెస్టివల్ టైం అంటే మనము ఫ్రెండ్స్ను ఇలా కలిసినప్పుడు ఇలా గిఫ్ట్ బాక్స్కి బాగుంటాయి. మరి ఇంట్లో పిల్లలు 10 డేస్ ఉంటారు కాబట్టి ఇలా మనం స్నాక్ బాక్స్ కూడా తయారు చేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది? మనం ఇప్పుడు చెప్పుకునే స్వీట్స్లో మీకు ఏది ఇష్టమో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మరి Mysore pak, ఇది కూడా అంతే. మెజర్మెంట్ కప్పు 2 కప్స్ శనగపిండికి మనము డబల్ క్వాంటిటీలో తీసుకోవాలి ఎప్పుడూ కూడా. ఏది చక్కెర, నూనె ప్లస్ నెయ్యి రెండు తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పూర్తి నెయ్యి అయినా కూడా మనకు చాలా మధురం అనిపిస్తుంది. మరి ఆయిల్ అన్నా కూడా డబల్ క్వాంటిటీ వేస్తాం కాబట్టి కొంచెం అంత టేస్ట్ అనిపించదు. మరి వీటికి తీసుకున్న కొలతలు అన్నీ కూడా నేను లింక్స్ ఇచ్చాను కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా అంతే, మనకు ఎప్పుడు కూడా పావు కిలో శనగపిండి తీసుకుంటే హాఫ్ కిలో చక్కెర, హాఫ్ లీటరు నూనె ప్లస్ నెయ్యి కలిపి హాఫ్ లీటర్ పడుతుంది. అంటే టోటల్ మీద మనకు పావు కిలో శనగపిండికి దగ్గర దగ్గర 1.5 కిలో Mysore pak వస్తుంది. చూడండి, దాన్ని బట్టి మీరు మెజర్మెంట్స్ అంటే మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని చూసి చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇక్కడ గోధుమ పిండి మామూలుగా చపాతీ కలుపుకున్నట్టే కలుపుకుంటాం, కాకపోతే 1 టీ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకుంటే పైన క్రంచీగా ఉంటుంది, పైన లేయర్. ఇక లోపల మాత్రం నల్ల నువ్వులు, బెల్లము. ఇక్కడ ఆర్గానిక్ బెల్లం కాబట్టి నాకు అది కూడా పూర్తిగా డార్క్గా ఉంటుంది. మరి ఇవి అల్లడం కూడా 3 నుంచి 4 పద్ధతులు నేను ఫుల్ వీడియోలో చెప్పడం జరిగింది, తప్పకుండా ట్రై చేయండి. మరి ఇది గోధుమ పిండి కాబట్టి ఇలా రెడ్ కలర్ ఉంటాయి పైన, లోపల మాత్రం ఆర్గానిక్ బెల్లం కాబట్టి ప్లస్ నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు కాదు ఇక్కడ. ఈ విధంగా లోపల జ్యూసీగా ఉంటుంది. బాగుందా? ఇప్పుడు 1 లీటరు చిక్కటి పాలను తీసుకొని చేసిన Kalakand ఇది. పాలు బాగా దగ్గర పడ్డాక మనము అంటే పనీర్ లాగా తయారైతే తర్వాత కొద్దిగా చక్కెర, కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని మనం ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ఏదైనా ఒక స్టీల్ బాక్స్ లేక వేసుకొని అది స్క్వేర్, రెక్టాంగులర్, ఇలా సిలిండర్ షేప్ అనేది మన ఇష్టం. ఒక చల్లారాక 3 to 4 hours తర్వాత మనము ఇలా బోర్లించుకుంటే చూడండి ఎంత సాటిస్ఫైడ్గా అనిపిస్తుందో కదా. కేవలం 1 లీటరే తీసుకున్నాం కాబట్టి దీనికి టైం కూడా ఎక్కువ పట్టదు. మరి మీకు వీటిలో ఏది బాగా నచ్చుతుందో దాన్ని క్లిక్ చేసి ట్రై చేయండి, ఓకేనా? అదేవిధంగా మీకేమనిపించిందో కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.